హలో అండి. అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారండి? బాగున్నారని అనుకుంటున్నాను. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి. ఈ reviews వచ్చేసి హెల్ప్ అవుతాయని చెప్పి చేస్తున్నాను నేను. అండ్ ఈరోజు review వచ్చేసి మనకి ఆహ్, బ్లౌజెస్ అండి. Stitched blouses from Meesho. Meesho ఎప్పుడు నన్ను సర్ప్రైజ్ చేస్తూనే ఉంటుంది. ఎంత బాగా వస్తున్నాయంటే Meesho ప్రొడక్ట్‌లో ఆహ్, క్వాలిటీ అయితే టాప్ నాచ్ క్వాలిటీ వస్తుంది. అంటే వాళ్ళిచ్చే ప్రైస్‌కి రీజనబుల్‌గా ఇస్తున్నారండి. అండ్ నేను మాక్సిమం నేను ఏసుకునే శారీస్ అన్నిటి మీదకి నేను ఆహ్, రెడీమేడ్ బ్లౌజెసే తీసుకుంటున్నాను. ఎందుకంటే అవి నాకు చాలా బాగా సెట్ అవుతున్నాయి ప్రతి శారీ మీదకి. అండ్ that two cost కూడా వన్ నైంటీ, వన్ ఎయిటీ ఆ ఆ రేంజ్‌లోనే ఉందండి. సో, వీటిని మనం ఏ శారీస్ మీదకైనా పేర్ చేయొచ్చు. లైక్ డైలీ వేర్ శారీస్ మీదకి పేర్ చేయొచ్చు. కొన్ని చాలామంది వరకు పట్టు శారీస్ మీద కూడా పేర్ చేస్తున్నారండి. కానీ వీటిని మనం ఎలా పేర్ చేసినా మనకి ఫస్ట్ ఇరిటేషన్ రాదండి blouse ఏసుకోవడం వల్ల. That two ఇవి స్టిచ్డ్ బ్లౌజెస్ కాబట్టి చాలా బాగా మనకి ఆహ్, ఆహ్, స్కిన్‌కి ఆహ్, సాఫ్ట్ టచ్ ఉంటుంది. ఇరిటేషన్ ఉండదు. లాంగ్ లాస్టింగ్ కూడా ఉంచుకోవచ్చు. అయ్యో! తీసేద్దామని అని అని అనిపించదండి. Three blouses same quality ఆహ్, బుక్ చేశాను. ఎవరైతే ఈ బ్లౌజెస్ బుక్ చేసుకుంటున్నారో వాళ్ళు ఒక సైజ్ ఎక్స్‌ట్రానే పెట్టుకోండి. ఎందుకంటే ఇది కొంచెం మనకి సైజెస్ కరెక్ట్‌గా, పర్ఫెక్ట్‌గా రావు. సో, ఎప్పుడైనా వన్ సైజ్ ఎక్స్‌ట్రా పెట్టుకోండి. If in case మీకు అది నచ్చకపోతే, ఆ సైజ్ లూజ్ అయిపోతే మనకి మళ్ళీ ఆహ్, రిటర్న్ ఆప్షన్ ఉంటుంది కాబట్టి రిటర్న్ పెట్టుకొని వన్ సైజ్ తగ్గించుకోండి. కానీ మాక్సిమం వన్ సైజ్ ఎక్స్‌ట్రా పెట్టుకుంటేనే మనకి బాగా సెట్ అవుతుంది. అందరూ ఈ వీడియోని లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి బడీస్.